Hi friends, welcome back to Santhu Yashu Official.
hi చెప్పు.
ఈరోజు వచ్చి థర్డ్ డే కదా మూవీ రిలీజ్ అయ్యి, సో కల్కి మూవీకి వెళ్తున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ షోకి. ఈవినింగ్ వెళ్దాం అనుకున్నాం, కానీ మా త్రీలోకి మళ్ళీ లేట్ అవుతుంది ఫుడ్ అని, సో దీనికోసమే ఆఫ్టర్నూన్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో మీరు అందరు చూసారా? చూడకపోతే వెళ్ళి చూడండి. మేమైతే వెళ్తున్నాం, మా ఆయన అయితే బిగ్ ఫ్యాను. సో వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు థర్డ్ డే. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
బాయ్. అనుకుంటున్నావా? చిలోక్.
త్రిలోక్ అటపా.
మేము వెళ్ళేసరికి టైం అయిపోయింది ఫ్రెండ్స్. సో దగ్గరే అని మేము కొంచెం లేట్గా వెళ్ళాము, మాకు నియర్ బై థియేటర్ వచ్చేసి. సో వెళ్ళేసరికి స్టా అంటే స్టార్ట్ ఏం కాలేదు, అప్పుడే నేమ్స్ పడుతున్నాయి. ఇక ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది సినిమా. ఓకే, యావరేజ్ అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో నాకు చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఫాలోవర్స్లో ఎవరైనా ఉంటే, చూసిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. అండ్ ఎంతమంది ప్రభాస్ ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారో కూడా చెప్పండి, తెలుసుకోవాలి. సో ఇంకా మా త్రిలోకి అయితే చూస్తున్నాడు. ఫస్ట్ పోగానే కళ్ళన్నీ తెరిచి చూసిండు, కొంచెం సేపు చూసి ఇక పడుకున్నాడు. పడుకొని ఇక ఇంటర్వెల్ టైంకి లేచి చూస్తున్నాడు అనమాట. ఇంకా లాస్ట్లో అయితే ఏడ్చిండు, వెళ్దాం పదండి పోదాం పోదామని. సో ఇంకా అంతే, ఇంటర్వెల్ అయింది. అప్పుడు కొంచెం కిందంతా వీడియో తీసుకున్నాం. ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళి రింగ్స్, సమోసా, వాటర్ బాటిల్ తీసుకొని వచ్చిండు. సమోసా ఏమో మేము తిన్నాం, త్రిలోకి ఏమో రింగ్స్ అన్నమాట. సో ఇంకా తినేసాము, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది సినిమా. ఇంకా మా త్రిలోక్ సెకండ్ హాఫ్లో అయితే కొంచెం విసిగించాడు, లాస్ట్లో కొంచెం పోదాం పదండి అని. చిన్నప్పటి నుంచి అంతే, వాడు ఏ సినిమాకి వెళ్ళినా మమ్మల్ని విసిగిస్తూనే ఉంటాడు.
రాగానే ఆ సౌండ్లకి తలకాయ నొప్పి లేచింది ఫ్రెండ్స్ నాదైతే. సో ఇక్కడ టీ తాగుతున్నాను, బిస్కెట్ ముంచుకొని మంచిగా న్యూట్రీ చాయిస్ అనమాట. వేడి వేడిగా టీ పెట్టుకొని తాగితే మంచిగా ఉంటుంది కదా తిలక్, ఏమంటావు? సినిమా ఎట్లుంది?
చెప్పు సినిమా ఎట్లుంది?
ఏయ్ ఏయ్ సినిమా ఎట్లుందంటే చెప్పు.
ఇక్కడ చూడు, సినిమా ఎట్లుందండి హస్బెండ్ గారు? మీరు ఎట్లయినా సూపర్ ఉందని చెప్తారు, ఎందుకంటే ఫ్యాన్ కాబట్టి.
సూపర్.
సో మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. సినిమా ఎట్లుంది త్రిలోక్? ఇటు చూడు, ఏం సినిమా? సినిమా పేరు
అది కల్కి
చెప్పు, మంచి చెప్పు.
కల్కి.
కల్కి అనాలి అంతే ఫ్రెండ్స్. నేను ఇస్తా రివ్యూ. నాకైతే యావరేజ్, మరీ అంత ఉందని నేనేం చెప్పలేను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫైట్లకి మన లాంటి వాళ్ళకి ఈ బుర్ర అంతానే వస్తుంది అనమాట. చాలామంది ఉంటారు ఫైట్లు ఇష్టం లేని వాళ్ళు. అలా అలాంటి దాంట్లో నేను ఒకదాన్ని అనమాట. కొంచెం ఫైట్లు ఉన్నాయి. మిర్చిలో ఉన్నట్టు ప్రభాస్ని చూడాలనుకుంటున్నాం కానీ అలా ఎప్పుడు వస్తలేడు ప్రభాస్. అంతే ఫ్రెండ్స్, నాకైతే యావరేజ్.